మత్తయి సువార్త 6వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తే, మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము. నేడు క్రైస్తవ సమాజము చేయవలసిన ప్రార్థన, శోధనలు రాకుండా ప్రార్థన చేయాలి. శోధనలు ఎవరు కలుగు చేస్తారంటే దుష్టుడు, దేవునికి మనుషులకి విరోధైనటువంటి దుష్టుడు అంటే సాతానుడు. మనం శోధించకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. ఈ శోధన రాకుండా ఎవరు తప్పిస్తారు అంటే తండ్రి అయిన దేవుడే తప్పిస్తాడు. కాబట్టి క్రైస్తవ జీవితంలో శోధన అనేది ఒక భాగం. ఈరోజు చాలామంది క్రీస్తు విరోధులు, మీరు క్రీస్తుని నమ్మితే ఏ శోధనలు మీకు రావు, మీ ప్రతి సమస్యని కూడా క్లియర్ అయిపోతాయని, అపవాది మిమ్మల్ని ముట్టడని ఒక తప్పుడు ఉపదేశాన్ని ఉపదేశిస్తూ ఉన్నారు. వాస్తవానికి శోధన అనేది క్రైస్తవ జీవితంలో భాగం. ఈ శోధకుడు ఈ శరీరంలో మనం ఉన్నంత వరకు శోధిస్తూనే ఉంటాడు. మనకి యాకోబు గారు యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12వ వచనం చూస్తే, యాకోబు 1వ అధ్యాయము 12వ వచనం చూస్తే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడైతే ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును అన్నాడు. శోధన క్రైస్తవుడు సహించాలి అన్నాడు. అంటే అర్థం ఏంటి? క్రైస్తవుడికి శోధన తన జీవితంలో ఒక భాగం. ఈ శోధన అనేది ఈ శరీర రక్త మాంసములో నరుడనేవాడు నివాసము చేయనంత వరకు కూడాను ఈ శోధన అనేది కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తుని నమ్మితే శోధన రావు, సమస్యలు పోతాయి అనేది పచ్చి అబద్ధం. శోధకుడు అనేవాడు వాడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. వాడు అప్పుడప్పుడు విడిచిపెడతాడు, అప్పుడప్పుడు మళ్ళీ వస్తాడు, మనం శోధిస్తాడు. ఇక్కడ మన యాకోబు గారు ఏం చెప్తున్నారంటే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవత్వం కలిగిన వాడు, దేవుడితో సమానుడు. దేవుడు సృష్టిని అప్పచెప్పినప్పుడు సృష్టించేసేటువంటి క్రీస్తు భూమి మీద నరుడిగా వచ్చిన తర్వాత రక్తమాంసాలతో నివాసం చేసినటువంటి క్రీస్తు కూడాను బాప్తీసం పొందిన వెంటనే శోధింపబడడానికి అరణ్యానికి వెళ్ళాడు. అంటే ఆయనకు కూడా శోధన అనేది తప్పలేదు. అక్కడ పూర్తిగా శోధకుడు అనేవాడు తప్పింపబడ్డాడు, లేదా అతన్ని పూర్తిగా శోధించడం మానేశాడని మనకు లేదు. కానీ ఆయన విడిచి వెళ్ళిపోయాడు, ఆ టైంకి వెళ్ళిపోయాడు, మళ్ళీ శోధించాడు అని మనం వివరణ ఇవ్వలేదు. కానీ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా, ఈ మానవ దేహంలో నివాసం చేస్తున్న ప్రతి మనిషికి శోధన రాక తప్పదు. ఎవరైతే శోధన చేసినటువంటి శోధనకి మరి వారు నిలిచి ఉంటారో, వారు దాన్ని ఆ శోధనకి లో కూడా దేవుని యందు విశ్వాసం వస్తారో, క్రీస్తు బోధన యందు లక్ష్యమిస్తారో వారట దేవుని చేత జీవ కిరీటం పొందుతారట. అంటే వారు విల్లింగ్ అవుతారు. ఒక రాతిని మలచడము ఎంత కష్టమో, శిల్పకారులు ఒక రాతిని ఒక రూపాన్ని తేడానికి ఎంత కష్టపడతాడో రాత్రి పగళ్ళు, అలాంటిది ఈ మనిషిని చెక్కడము ఎంత కష్టం ఒకసారి ఆలోచన చేయండి. మనం పరీక్షలకు నెగ్గుతూనే ఉండాలి, ప్రతి పరీక్షకి నెగ్గుతూనే ఉండాలి. మనకి అన్ని సుఖాలు వస్తే, అన్ని ఆనందాలు ఉంటే దేవుడిని విపరీతంగా పొగుడుతాం మనం. అదే కష్టం వస్తే ఈడేం దేవుడు అంటాం. అలా అనకూడదు. దేవునికి నోటి మాట చేత కూడా ఆయన యొక్క శక్తి సామర్థ్యాన్ని కానీ, లేదా మన అవసరతలో ఆ నిమిషానికి తీరలేదు కానీ, ఎప్పుడు కూడా మనం దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడకూడదు. శోధన అనేది ఖచ్చితంగా క్రైస్తవ జీవితంలో ఒక భాగము. ఈ క్రైస్తవ జీవితంలో ఈ శోధన అనేది తప్పకుండా వస్తుంది. ఈ శోధన సహించు వానికి జీవకిరీటం ఇస్తారని పరిశుద్ధ వాక్యం మనం సెలవిస్తూ ఉంది. ఇదే మాట యేసుక్రీస్తు శిష్యుల్లో కూడా ఒక అతనికి దొరికింది, శోధన కలిగిందట. లూకా సువార్త 22వ అధ్యాయం 31 వచనం చూస్తే, లూకా సువార్త 22వ అధ్యాయం 31 వచనం చూస్తే, సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టి గోధుమల వలె చల్లించుటకు మిమ్మల్ని కోరికలను కానీ నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటుని. నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచమని చెప్పాను.
సీమోన్ అనే పేతురు గారు దేవునికి ప్రియమైన శిష్యుల్లో ఈయనొకడు. ఇతనికి సాతాను ఏం చేస్తాడంటే గోధుమల వలె చల్లించుటకు మిమ్మల్ని కోరుకును కానీ అన్నాడు. అంటే సాతానుడు ఎంత భయంకరంగా శోధిస్తాడో యేసుప్రభు వారు చెప్పాడు, తన అనుభవాన్ని చెప్పాడు. యేసుప్రభు కూడా అలాగనే శోధించాడు. అపవాది పని ఏంటంటే మనుషుల్ని శోధించి దేవునికి దూరస్తులు చేసి దేవుని చేత చంపించే కార్యక్రమం చేయడమే దుష్టుడి యొక్క పని. కాబట్టి ఈ శోధన అనేది విశ్వాసి, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి, క్రీస్తు దేవుని కుమారుని నమ్మి బాప్తీసం పొందిన వారికి, క్రీస్తు సంఘంలో సభ్యత్వం పొందినటువంటి ప్రతి సహోదరుడికి సహోదరి అందరికి కూడాను శోధన ఖచ్చితంగా వస్తుంది. అయితే దీన్ని తప్పించిన వాడు ఎవడు అని అంటే ప్రభుడు యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి శోధన వచ్చినప్పుడు మనము పాపం చేయజలకున్నట్లు ప్రభుడు యేసుక్రీస్తు యందు మన విశ్వాసం ఉంచి ఆయన ద్వారా తండ్రిని వేడుకొని, తండ్రిని దేవుడు డైరెక్ట్గా అడగాల, తండ్రి ఇదిగో నేను శోధన జయించలేకపోతున్నాను, నా వల్ల కాదు, నేను పాపం చేస్తే భయం వేస్తుంది అయ్యా, నన్ను కాపాడండి అన్నప్పుడు ప్రభుడు యేసుక్రీస్తు ద్వారా ఆయన తప్పిస్తాడు. అదే చెప్తున్నాడు, సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టి గోధుమ వలె చల్లించుటకు మిమ్మల్ని కోరుకున్న కానీ నీ నమ్మిక తప్పకుండా నేను నీ కొరకు వేడుకుంటుని. ఎవరిని వేడుకున్నాడు ప్రభు యేసుక్రీస్తు? తండ్రి అని దేవుడు వేడుకున్నాడు. నీ మనసు తిరిగిన తరువాత నీ సోదరుని స్థిరపరచమని చెప్పాను. వాక్యం వింటే బలం వస్తుంది. వాక్యం విన్నవాడు దుష్టుడు జయించగలుగుతాడు. వాక్యం లేనివాడు బలహీన పడిపోతాడు. ఎవరికైనా చూడండి, ఒక్క మాట అంటే చిముక్కుమని ఇరిగిపోతారు వాళ్ళు. పాలు ఇరిగిపోయినట్టు ఇంతలో మాట సరదాగా టక్కుమని ఇరిగిపోయి అది రకంగా తయారైపోతారు. అంటే ఎవరు బలహీనులు. బలహీనులు ఒక్క మాట అంటే భరించలేరు, పడరు కూడా. కాబట్టి కొంతమంది అయితే ఒక మాట అంటే చనిపోవాలని కోరుకుంటారు, నాకు సావు వస్తే బాగునని కూడా అంటారు. కాబట్టి ప్రతి మనిషి కూడాను వారి విశ్వాసములో బలపడాలన్నా, లేదా దుష్టుని తప్పింపబడాలన్నా, శోధన నుండి తప్పింపబడాలన్నా వాక్యమే ప్రాధాన్యం. ఈరోజు ఈ వాక్యం అనేది ఈ నాకు తెలిసి ప్రపంచము యూనివర్సుల్లో 1% ఉంది. 99% ఎవ్వరు కూడా దేవుని సంకల్పం కానీ, చిత్తము కానీ, క్రీస్తు బోధన కానీ ఎవ్వరికి తెలియవు. ఏవో బైబిల్లో కొన్ని భక్తుల యొక్క మూలపాఠాలు ప్రతులు చెప్పుకొని అలాగా టైంపాస్ చేసి సంఘాలు నడిపించేస్తున్నారు. కాబట్టి చాలామంది ఈరోజు చెప్తారు ఏంటంటే, ఇదిగో శోధన నీకు రాకుండా ఉండాలంటే నువ్వు యేసు ప్రభుని నమ్మమ్మా, నీకు శోధన తప్పింపబడుతుంది అని చెప్తుంటారు. అబద్ధం. శోధన అనేది క్రైస్తవ జీవితానికి ఒక భాగము. క్రైస్తవ జీవితానికి శోధన అనేది అవసరము. ఈ శోధన రాకపోతే దేవుడు జయించకపోతే దేవుడు కిరీటము దయచాడు. యేసుప్రభు వరకు వచ్చింది, అపోస్తులకి వచ్చింది. ఆ బోధ ఎందును సహవాసం ఎందును మనకు కూడా శోధన వస్తుంది. అందుకే అంటాడు రెండో తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 15 వచనంలో, రెండో తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 15, అతని విషయమై నీవు జాగ్రత్తగా ఉండము, అతను మా మాటల వలన బహుగా ఎదిరించెను అన్నాడు. ఈరోజు సత్యాన్ని ప్రకటించిన ఎదిరించేవారు, పైశాచిక మన దాడి చేసేవారు, తిరిగి కొట్టేవారు కూడాను మనకు ఉంటారు. సత్యాన్ని ప్రకటించినప్పుడు కూడా మాలాంటి వారు సహోదరులు చాలామంది ముందుకొచ్చి ఇలాంటి వీడియోల ద్వారా ప్రజలకు చైతన్యం పరచాలని, లేదా విశ్వాసులకు వాక్యం ద్వారా బలపరచాలని సత్యాన్ని ప్రకటించినప్పుడు మమ్మల్ని విమర్శన చేసేవారు కూడా ఉంటారు. లేదా ఇలాంటి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత సోషల్ మీడియాలో కామెంట్ల ద్వారా అనేకమైనటువంటి బూత్ మాటలు అనేవారు ఉంటారు. అయితే అవి కూడా శోధనలే. వాటిని మేము భరించి మా పని మేము సత్యవాక్యాన్ని చెప్పుకుంటూ ముందుకు కొనసాగాలి తప్ప ఆ మెసేజ్ చూసి మనకి ఎందుకని ఆగిపోతే ప్రపంచంలోకి మరి ఈ సత్యాన్ని కొంతమందికైనా చేరతాయి. కాబట్టి కొంతమంది ఎదిరిస్తారు, కొంతమంది సమాధాన పడరు, కొంతమంది అలిగిపోతారు, కొంతమంది మాటల వల్ల బలహీనం అయిపోతారు, కొంతమంది వాక్యం చెప్తే ఇతను మా గురించే చెప్పాడు అని చెప్పి సంఘాలు మానేస్తారు. మమ్మల్ని దూషించుకునేవారు ఉంటారు, సనుక్కునేవారు ఉంటారు, గునుక్కునేవారు ఉంటారు, చాడీలు చెప్పేవారు ఉంటారు, కుండీలు తగిలించేవారు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు. ఇది మాకు జరిగే శోధన. మీ జీవితంలో కూడా అలాంటి శోధన జరగవచ్చు. మీ కుటుంబం ద్వారా అవ్వచ్చు, మీ బిడ్డల ద్వారా అవ్వచ్చు, మీ బంధువుల ద్వారా అవ్వచ్చు, ఇరుగు పొరుగు ద్వారా. అపవాది ఏంటి? ఎవరైనా మృంగుదమని ఎవరినైనా మనుషుల్ని తన ఆయుధాలుగా వాడుకుంటాడు. ఏదైనా తోటలో అపవాదిని అపవాది సర్పాన్ని వాడుకున్నట్టు ఈరోజు అపవాది మనుషులు వాడుకుంటారు, అధికారులు వాడుకుంటాడు, నాయకులు వాడుకుంటాడు. కాబట్టి శోధన అన్నీ వస్తుంది, అది జయించాలి. దాన్ని జయిస్తే తప్ప అది మా దేవుడు వాగ్దానం చేసినటువంటి జీవకిరీటము దక్కదు అనే సంగతి మీరు ప్రేమతో గమనించాలి. అందుకే పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 10 వచనంలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 10 వచనంలో, అయినను నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, అది దేవుని కృప అయిన ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడుతున్నాయి. పౌలు గారి జీవితం చూస్తే ఆయన అనేక మార్లు అనేకమైనటువంటి శ్రమలు అనుభవించినట్టు మనకి చాలా ప్రతుల్లో, పత్రికల్లో మనకు కనబడుతుంది. ఆయన విశ్వాసపు విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన తెలియజెప్పారు. కాబట్టి ఖచ్చితంగా క్రైస్తవుడికి శోధన వస్తుంది. అయితే ఈ శోధన దేవుడు ఎందుకు పెడుతున్నాడు అని ఆలోచిస్తే పరీక్ష, అది క్రైస్తవ జీవితానికి అది పరీక్ష. చూడండి, ఇప్పుడు చదువుకున్న పిల్లల్లో స్కూల్ పిల్లలు, క్షమించండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు. వాళ్ళు ఆ రకరకాల మతానికి సంబంధించిన పిల్లలు, అలాగే రకరకాల కులానికి సంబంధించిన పిల్లలు ఆ స్కూల్ పిల్లల్లో ఉంటారు. అందరూ ఒక యూనిఫామ్తో ఉంటారు. కానీ అక్కడ ఎవరు చదువుతున్నారో, ఎవరు చదవడం లేదో, ఎవరు ఫస్ట్ ర్యాంకో, ఎవరు సెకండ్ ర్యాంకో, ఎవరు థర్డ్ ర్యాంక్ అనేది ఎప్పుడు తెలుస్తుంది? పరీక్ష పెడితే తెలుస్తుంది. కాబట్టి పిల్లలందరూ చూడడానికి ముద్దుగా ముచ్చటగా ఉంటారు, అందరూ ఒక యూనిఫామ్ ఉంటారు. కానీ వాళ్ళు ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఎంతమంది, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు ఎంతమంది అనేది ఎప్పుడు తెలుస్తుంది? పరీక్ష పెడితే తెలుస్తుంది. అలాగే దేవుడు కూడా తన పిల్లలైన మనకి పరీక్ష పెడుతున్నాడు, పరీక్ష పెడుతున్నాడు. కాబట్టి ఈ పరీక్షలో మనం నెగ్గాల్సిన అవసరము మనకుంది. కాబట్టి పరలోకం అంటే నువ్వేదో హోటల్కి వెళ్ళి టిఫిన్ తిన్నంత ఈజీ కాదు, లేదా ఇంట్లో మూత తీసి గ్లాసు మంచి తాగినంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే నీవు లోకముతో స్నేహం చేసి దేవునికి వైరంగా, దేవుని ఉగ్రత కింద నిన్ను తన కృపచేత తన కుమారుతో సావాసం పిలిచిన దేవుడు నిన్ను పరీక్షిస్తాడు, నిన్ను శోధిస్తాడు. ఆ శోధన నుండి నువ్వు జయించగలిగి ఆయన మీద ఆధారపడినప్పుడు ఆ శోధన నుండి ఆయనే తప్పిస్తాడు తప్ప, యేసుక్రీస్తుని నమ్మితే నాకు ఏ శోధన రాదండి, అన్ని సమస్యలు క్లియర్ అయిపోతాయండి, హ్యాపీ లైఫ్లో కొనసాగించి ఉత్తిదే. దేవుని దైవ కుమారుడు యేసుక్రీస్తుకే శోధన రాక తప్పలేదు, ఆయన శోధింపడ్డాడు. ఆ శోధనను తప్పించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు సంగతి మీరు గమనించాలి. ఇక్కడ మనకు చెప్తాడు 2 కొరింథీ, మొదటి, క్షమించండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు కలిగి నంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగు చేయను. తప్పిస్తాడు ఆయనే, తప్పించేది ఆయనే. యోబు సంగతి ఒకసారి విచారం చేయండి. యోబు గారు ఎంత భక్తిపరుడు, ఎంత నీతిమంతుడు, దేవుని చేతే సాక్ష్యం పొందిన వ్యక్తి. అలాంటి ఆయనకి శోధనలు వచ్చినాయి. కానీ ఆయన శోధన నిలిచాడు. నిలిచిన తర్వాత ఆయన మునుపు కంటే గొప్ప ఆస్తిపరుని చేసినట్టు మన గ్రంథం సెలవిస్తూ ఉంది. అలాగే ఇంకా చాలామంది భక్తులు మనకు కనబడతారు.
కాబట్టి శోధన అనేది క్రైస్తవులకి ఒక భాగం అన్న సంగతి మీరు మర్చిపోకండి. కాబట్టి శోధన సహించాలా, శోధన రాకూడదని ప్రార్థించాలి అని అంటే శోధన రావాలని నువ్వు ప్రార్థించాలి. ఆ శోధన సహించాలని ప్రార్థించాలి. ఆ శోధన మరింత విపరీతంగా నీకు పెరిగిపోతున్నప్పుడు ఆ శోధన తప్పించు తండ్రి, నేను జయించలేనని యేసుక్రీస్తుని అడిగి వేడుకోవాలి. అంతే తప్ప యేసుక్రీస్తుని నమ్మితే నీ శోధన పోతుంది, నీ ఉత్తిదే, సమస్యలు ఎక్కువ అవుతాయి. మరి ఎందుకు మేము నమ్మాలి అంటే ఒక్కడే దేవుడు, ఆయన నిత్యత్వం ఇచ్చేవాడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త. రోడ్డు మీదకి వెళ్ళి ఒక అర కేజీ టమాటో, కేజీ టమాటో అంటే 100 సార్లు పరిశీలన చేస్తావు, దాన్ని పరీక్షిస్తావు, పరిశీలిస్తావు. మరి వంకాయలు కొంటే ఎంత పరిశీలిస్తావు? ఒక బీరకాయలు కొంటే, ఒక దొండకాయలు కొంటే, ఒక ఉల్లిపాయలు కొంటే ఎంత పరీక్షిస్తావు? 100 రూపాయలు కాయగూరలు తెచ్చుకోవడానికి అరగంట సేపు బజారు చేస్తావు. మరి నువ్వు దేవునికి ఇన్ని సంవత్సరాలు దూరస్తులైపోయి అపవాది బంధకాల్లో ఉండి మరి వాడి ఆడిందే ఆట పాడిందే పాట కొనసాగి దేవుని దగ్గర రాగా మరి నిన్ను పరీక్షించడా? ఖచ్చితంగా పరీక్షిస్తాడు, పరిశీలిస్తాడు, పరీక్ష పెడతాడు. దాన్ని నెగ్గాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంత ఈజీ ఏం కాదు క్రైస్తవం అంటే. యేసు ప్రభును మనం మాదిరికరంగా ఎందుకు ఉంచాడు తండ్రి అయిన దేవుడు? ఇదిగో ఆయన కూడా శోధింపడ్డాడు, ఆయన వల్ల మీరు కూడా శోధింపడతారు అనే విషయాన్ని మనకు తేటగా వివరించాడు. అయితే ఇది ఎవరికి వస్తుంది శోధన? పాపులుగా పరిశుద్ధులుగా అంటే పరిశుద్ధులైన వారికి మాత్రమే శోధన వస్తుంది. 2 తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం 12 వచనంలో, 2 తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయము 12 వచనంలో క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకు నిర్దేశించు వారందరూ హింస పొందుదురు అన్నాడు. ఎవరికి వస్తుంది? తండ్రి అయిన దేవుడి ఆజ్ఞలు అడుగుజాడలో నడవాలని, క్రీస్తు స్వారూప్యాన్ని సంపాదించుకోవాలని, పరిశుద్ధాత్మ ఆదరణ చేత నిత్యము పరిశుద్ధపరచబడాలని, దైవ చిత్తాన్ని నెరవేరుస్తాను, దేవుడి రాజ్యాన్ని ప్రకటిస్తాను, క్రీస్తుని పోలి జీవిస్తాను అన్నవాడికే శ్రమలు వస్తాయి తప్ప ఏదో టైంపాస్కి బాప్తీసం తీసుకున్నోడికి, రోగాలకి రొస్టులకి నమ్మినోడికి, అప్పులు పోవాలని నమ్మినోడికి, ఇలాంటి వాడికి శోధనలు రావు. ఆ లైఫ్ హ్యాపీగా నీడ్ అవుతుంటుంది, నీడ్ చేస్తాడు, లీడ్ చేస్తాడు కూడా. కాబట్టి క్రీస్తు యేసునందు సద్భక్తితో ప్రతిష్ఠించే వారికి హింస పొందుతుంది. యోబు లాంటి వారు గొప్ప దైవజనుడు, మంచి విశ్వాసి. అలాంటి వాడికి దేవుని యందు భయభక్తులు కలిగాడు, ఆయనకి హింస వచ్చింది. అలాంటి హింస కలిగితుందో లేదో మీరు యోచన చేసుకోండి. కాబట్టి తండ్రిని దేవుడు ఏమంటున్నాడంటే, శోధన అనేది మీకు వస్తుంది, శోధన మీరు సహించండి. ఒకవేళ సహించలేని మీరు క్రీస్తునామంలో మొరపెడితే దాన్ని నేను తప్పిస్తానని ఆయన చెప్పడం జరిగింది. ఎవడైతే శోధన నిలిచేవాడైతే నేను మీకు వాగ్దానం చేసిన క్రీస్తు ద్వారా మీకు జీవకిరీటం ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి శోధన సహించండి. శోధన రాకూడదని ప్రార్థన చేయకండి, శోధన కావాలని ప్రార్థన చేయండి. ఆ శోధన నిలకడగా ఉండండి, దేవుడిచ్చు జీవకిరీటము పొందుకోండి. ఒకవేళ శోధన నేను జయించలేను అన్నప్పుడు నీకు కనిపించినప్పుడు తప్పించేవాడు ఒకడు ఉన్నాడు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు మహాగణుడు, మనకు రాజు అయినవాడు. ఆ రాజ్యంలో ఉన్నాము కనుక ఆయన నామంలో తండ్రిని దేవుడు వేడుకుంటే శోధన క్షణాల్లో తప్పిస్తాడు. దానికి కావాల్సిన మార్గాన్ని ఆయన్ని ఏర్పాటు చేస్తాడు. కాబట్టి దయతో ప్రియులారా, క్రైస్తవులకు శోధన రాదంటే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అది క్రైస్తవ జీవితంలో ఒక భాగం అన్న సంగతి మీరు మర్చిపోకండి. ఎవరైనా యేసుక్రీస్తు మీద మీకు ప్రతి శోధన తప్పించే అలాంటి మాటలు నమ్మకండి. పరిశుద్ధ గ్రంథం మనకలాగా సెలవివ్వలేదు. కాబట్టి దయతో ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు మీరు వాక్యాన్ని బైబిల్ గ్రంథంలో వాక్యాన్ని చూసి ఈ వీడియో వినవలసిందిగా ప్రైవేట్ మనవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా మాకు తెలియజెప్పండి. మరింత వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రేమించును గాక. God bless you.